ఈ ఒక్క పండుతో ఎన్ని లాభాలో చూడండి. బీపీ, షుగర్ కంట్రోల్లో ఉంచుతుంది, గుండె జబ్బులు రాకుండా ఉంచుతుంది. అంతేకాకుండా లివర్ వ్యాధి ఉన్న వాళ్ళు ఇంకా ఈ జ్యూస్ చక్కగా తాగవచ్చు. బరువు తగ్గి మన శరీరం చలాకీగా పనిచేయడానికి చాలా ఉపయోగపడుతుంది. పండుని చూడడానికి స్ట్రెస్ బాల్లా ఉంటుంది, కాకపోతే ఈ పండుతో ఎన్ని ఉపయోగాలు చూడండి. ఈ పండుని సర్వరోగ నివారిణి అని చెప్పుకుంటారు. ఈ పండు పేరచ్చి ఫ్యాషన్ ఫ్రూట్ అని అంటారు. తెలుగులోనేమో కృష్ణా ఫలం అని అంటారన్నమాట. ఈ తీగకు పూసే పువ్వులని పాండవుల పుష్పం అని అంటారు. ఇక్కడ చూడండి, ఇదైతే మొగ్గ అన్నమాట. మొగ్గేసినప్పుడు ఇలా ఉంటుంది. మొగ్గ విచ్చుకొని పువ్వులు పూసినప్పుడు ఇలా ఉంటుందన్నమాట. పువ్వు పాండవులది, ఫలం కృష్ణుడిది. పేరు భలే ఉంది కదా. ఇంతకు దీని పేరు ఇంత విశిష్టంగా ఎందుకుందో తెలుసుకుందాము. ఇక్కడ చూడండి, ఈ పువ్వుకు కిందనున్న బ్లూ కలరు, వైట్ కలర్ రిక్కలేమో నూరుగురు కౌరవులు అన్నమాట. ఇంకా వాటి పైన ఉన్న 5 రిక్కలు గ్రీన్ కలర్ లో కనబడుతున్నాయి కదా, అవి 5 రిక్కలేమో పంచపాండవులు. ఇంకా పైన 3 రిక్కలు కనబడుతున్నాయి కదా, అవి త్రిమూర్తులు అన్నమాట. త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణువు, శివుడు. పేరుకు తగిన పండిది. ఎన్నో రోగాలకు ఈ పండు రసము పనిచేస్తుంది. ఇంకా అలాగే కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఉన్న వారికి ఇంకా ఈ పండు చాలా ఉపయోగపడుతుందని విన్నాను నేను. ఒకసారి దీని కాయలు చూడండి, ఎంత గుత్తులు గుత్తులుగా కాసినాయో. కాయలుగా ఉన్నప్పుడు కొంచెం గ్రీన్ కలర్ లో ఉంటాయి. గ్రీన్ కలర్ లో ఉండి పండ్లు వండిన తర్వాత ఎల్లో కలర్ లోకి మారుతుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇదైతే కాయ అన్నమాట, ఇంకా పండు కాలేదు. పండు పండిన తర్వాత ఇక్కడ చూడండి ఎల్లో కలర్ అవుతుందన్నమాట. ఇలాగ ఎల్లో కలర్ అయిందంటే తెంపేసుకోవచ్చు, ఇంకా పండ్లు అయినట్టు. గ్రీన్ కలర్ ఉన్నాయంటే అవి కాయలు అన్నట్టు. వాటిని ఇంకా కొన్ని రోజులు మనము చెట్టు మీద ఉంచేసుకుందాము. ఇప్పుడు మనము కొన్ని పండ్లు అయితే తెంపుకుందాము. ఈ చెట్టు మా ఇంటి దగ్గర ఉంది. ఈ పండ్ల రేటు బయట మార్కెట్లో కిలోకి 600-700గా ఉందంట. పండు లోపల ఎల్లే గింజలతోని మనం చెట్టు ఇంకా నాటుకోవచ్చు. నేను మీకు తర్వాత చూపిస్తా. ఇప్పుడు మనము దీని జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కాయ అయితే చాలా గట్టిగా ఉంటుంది, పండు లోపల మెత్తగానే ఉంటుంది, పై లేయరు కాస్త గట్టిగా ఉంటుంది. చూడండి, దీని లోపల గింజలు అయితే ఈ విధంగా ఉంటాయి. మనం పొప్పడ పండు కట్ చేసినప్పుడు దాని లోపల గింజలు ఎలాగైతే ఉంటాయో సేమ్ అలాగే ఉంటాయి. కానీ దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం పుల్ల పుల్లగా, తీయ తీయగా భలే టేస్ట్ ఉంటుంది. నాకైతే కాస్త పైనాపిల్ లాగా అనిపించింది. తర్వాత మనము దీంట్లో ఉన్న గింజలని తీసేసుకుందాము. గింజలు మరీ ఎక్కువగానైతే ఉండవండి, చాలా తక్కువగా ఉంటాయి. మనకి ఇక్కడ ఒక్క పండులో ఒక 2-3 స్పూన్ల గింజలు మాత్రమే వెళ్తాయి. చూడండి, ఇలాగ కొంచెం రసం వెళ్తుంది. ఇది మొత్తం ఇంకా తీసేసి ఒక గిన్నెలోకి వేసుకుందాము. ఇక్కడ నేను ఒక 4 పండ్లనైతే కట్ చేసి తీసుకుంటున్నా. ఇక్కడ మీకు ఈ గిన్నెలో చూపిస్తున్న గింజలు వచ్చి ఒక్క పండులో నుంచి తీసినాయి అన్నమాట. ఇంత మాత్రమే ఉంటాయి, మరీ ఎక్కువగానైతే ఉండవు. ఇక్కడ చూపిస్తున్న గింజలు అయితే ఒక 4 పండ్ల నుంచి తీసుకున్నవి. ఇప్పుడు మనము వీటితో జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ గింజలన్నింటినీ ఒక మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. మిక్సీ గిన్నెలో వేసిన తర్వాత మనకు సరిపడేంత చక్కెర వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 3 స్పూన్లు వేస్తున్నా.
చక్కెర వేసి దీన్ని మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోవాలి. నేను ఇక్కడ కాస్త బరకగానే మిక్సీ పట్టినా, కావాలంటే మీరు గింజలు ఇంకా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోవచ్చు. కాకపోతే గింజలు నాకు కావాలని కాస్త బరకగానే మిక్సీ పట్టి తీసుకున్నా. మనం గింజలు ఇంకా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకున్నామంటే ఇంకా కాస్త చిక్కగా ఉంటుంది జ్యూస్ అనేది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని వడగట్టుకోవాలి. కాస్త నీళ్లు వేసుకొని వడగట్టుకుందాము. సరిపడాన్ని నీళ్లు వేసుకొని వడగట్టుకోవాలి. చక్కెర వేసుకున్న దాన్ని చూసి నీళ్లు వేసుకోండి. ఒకవేళ మీరు చక్కెర వద్దనుకున్నట్టయితే తేనె వేసుకోండి. తేనె వేసుకున్నా బాగుంటుంది. తేనె చక్కెర రెండు వద్దనుకున్న వాళ్ళు కాస్త నీళ్లు తక్కువ వేసుకొని మిక్సీ వేసుకోండి. అప్పుడు చిక్కగా ఉంటుంది, తాగడానికి ఇంకా చాలా బాగుంటుంది. ఇలాగ వడగట్టి తీసుకోండి. ఇక్కడ నేను గింజల కోసము ఇలాగ వడగట్టి తీసుకుంటున్నా. కాస్త బరకగా మిక్సీ పట్టుకున్నా. మీరు కావాలంటే మెత్తగా మిక్సీ పట్టుకోండి, ఇంకాస్త చిక్కగా ఉంటుంది జ్యూస్ అనేది. ఇలాగ వడగట్టగా వచ్చిన గింజలతో మనం చెట్లు తయారు చేసుకోవచ్చు. ఈ గింజలని భూమిలో నాటుకుంటే సరిపోతుంది, చెట్లు మొలుస్తాయి. ఇక్కడ చూడండి, నేను కొన్ని గింజలని నీళ్ళల్లో వేసి తీసుకున్నా. వీటిని ఇంకా తాగవచ్చు, తినవచ్చు. ఈ జ్యూసు పిల్లలు, పెద్దలు, ఎలాంటి జబ్బులు ఉన్నవారైనా చక్కగా తాగవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.